అమ్మా, జీవితం నుంచి పారిపోతే జీవితంలో సమస్యలు పరిష్కారమవ్వు. జీవితం అనేది సంపూర్ణంగా జీవించడానికే.
బహుశా మీరు చెప్పింది నిజమే కావచ్చు, కానీ నేను ఒక స్త్రీని.
అమ్మా, మీరు మీ శక్తిని, నారీ శక్తిని ఎప్పుడూ తక్కువగా అంచనా వేయొద్దు. స్త్రీకి జన్మనిచ్చే శక్తి ఉంటుంది, సహకరించే శక్తి కూడా ఉంటుంది. ఎప్పుడైతే సకల దేవతలు కలిసి కూడా మహిషాసురుణ్ణి సంహరించడంలో అసఫలమవుతారో అప్పుడు వారందరూ ఆదిశక్తిని తమకు సహాయం చేయమని ప్రార్థిస్తారు. స్త్రీ శక్తి అంటే అది. స్త్రీ తలుచుకుంటే ఏదైనా చేయగలదు. స్త్రీ ప్రపంచం మొత్తాన్ని జయించగలదు. రాముడు నీకు మేలు చేయాలి.